మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం BudgetMamaGroup.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి ఫేస్బుక్లో, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్, లింక్డ్ఇన్లో ఫాలో అవ్వండి. మీరు ఏ ప్లాట్ఫామ్ అయితే వాడుతూ ఉన్నారో అక్కడ మరి మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇటువంటి ప్రాపర్టీ వీడియోస్ నేను ఇంకా తీసుకొస్తానండి. ఓకే, సో ఇది వచ్చేసేసి రెండు పోర్షన్లు ఉన్నటువంటి ఇల్లు అండి. మొత్తం టోటల్గా గజం అనేది రెండు వందల గజాలండి. ఇది ఎంట్రన్స్ వచ్చేసేసి తార్ రోడ్డు ఉంటుందండి. ఉత్తరం ఫేసింగ్ హౌస్ అనమాట ఇది. ఓకేనండి. వాటర్ కనెక్షన్ ఉంది, కరెంట్ కనెక్షన్ ఉంది, అదే రెండు మీటర్లు ఉన్నాయండి. ఓకేనండి. ఇది ఎలా ఉంటుందంటే ఎంట్రన్స్ ఈ విధంగా హాల్ ఉంటుందండి. ఇది ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసేది ఏమి ఉండదండి. అంటే ఎక్కువ బడ్జెట్ వాళ్ళు ఉంటారు, మేము యాభై లక్షలైనా పెట్టుకోగలుగుతాం, కోటి రూపాయలైనా పెట్టుకోగలుగుతాం అనే వాళ్ళకి కాదండి. సో చిన్నపాటి ఎవరైతే మేము ఒక ఇరవై లక్షల లోపు ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళకి ఇది సూట్ అవుతుందండి. లేదు మే ఒక యాభై లక్షలు మీ దగ్గర ఉన్నాయనుకుంటే ఇది మీరు తీసుకుని పెట్టుకుంటే రెంట్లకైనా ఇచ్చుకోవచ్చండి. సో ఆ విధంగా మీరు దీన్ని చూడండి, కానీ ఇది ఇల్లు ఏం బాగుందనే విధంగా మీరు అనుకోవద్దండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది అదృష్టం అండి. సో చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నటువంటి ఇల్లు అనమాట. సో పద్దెనిమిది లక్షలు అయితే రేట్ చెప్తా ఉన్నారు. రేటు మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందన్నమాట. ఇది ఇంటి బ్యాక్ సైడ్ అండి. ఇంటి బ్యాక్ సైడ్ మరొక వంద గజాల దాకా ఉందండి. ఎంట్రన్స్ వచ్చి ఒక ఇరవై గజాలు, ఇల్లు అయితే ఒక ఎనభై గజాల్లో ఉంటుందండి. టోటల్గా రెండు వందల గజాలు ఉంటుందండి. స్లాబ్ ఉన్నటువంటి ఇల్లు అనమాట. ఓకేనండి. ఒక పోర్షన్కి అయితే ప్లాస్టింగ్ అయిందండి, మరొక పోర్షన్కి ప్లాస్టింగ్ అవ్వలేదు. ఓకేనండి. సో మరి వర్క్ అయితే ఉందండి. వర్క్ చేయించుకొని చక్కగా అంటే డెవలప్ చేసుకుంటే కనుక, డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి హౌస్ అయితే. ఓకేనండి. సో మరి ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటనేది లొకేషన్ అన్నీ కూడా నేను మీకు ఆన్ కాల్ చెప్తానండి. సో నాకు కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు అన్నీ కూడా అందిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి కాంటాక్ట్ చేయండి. సో బయట అయితే రెస్ట్ రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. Thank you అండి. Thank you so much.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం BudgetMamaGroup.
Budget Mama Group.